సెప్టెంబర్ 27వ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి sayantram 6 tharuvatha ఒక వార్త అయితే తెలుస్తుంది. అయితే సెప్టెంబర్ 27వ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి ఎలాంటి వార్త తెలుస్తుంది, సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి?
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎలాంటి వారు అంటే చాలా ధైర్యాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. అలానే వీరు అందరితో కలిసిమెలిసి ఉంటారు, అందరితో కలుపుగోలు మాటలతో ఉంటారు, చాలా కలుపుకుపోయేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, మంచి మనస్సుతో ఉంటారు ఈ రాశివారు. వీరు ఏదైనా సరే అనుకున్నారు అంటే ఖచ్చితంగా కూడా అది నెరవేరే అంతవరకు కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా గొప్ప వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి మనస్సుని కూడా కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరికి ఏ క్షణమైనా సరే ఈ రోజున ఏదైనా ఒక శుభవార్త అయితే రావచ్చు. ఏ శుభవార్త, ఎలాంటి శుభవార్త అంటే మనం చెప్పలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్త అయితే వస్తుంది అని చెప్పగలం. ఇలా సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక శుభవార్త మాత్రం వచ్చి తీరుతుంది. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న పనులలో మంచి ఫలితాలు వస్తాయి. అంటే మీరు ఏదైతే ఒక పనిని అనుకుంటూ ఉన్నారో ఆ పనిలో మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. మీలోని ధైర్యం, నమ్మకం మిమ్మల్ని విజయాలకు చేరుస్తాయి. ఉద్యోగం చేసేవారికి ఇది మంచి సమయం. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండటం మేలు. ఒక శుభవార్త అయితే మీరు ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. ఇది మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం అనేది మీకు చాలా శుభప్రదంగా కూడా ఉంటుంది. మీరు చేసే పనిలో పట్టుదల, శ్రద్ధతో ఉంటే విజయం అనేది మీకు తప్పకుండా ఉంటుంది. ఏ పనిని అయినా సరే ఖచ్చితంగా ప్రారంభించే ముందు కుటుంబం యొక్క సలహాలను ఖచ్చితంగా అంటే కుటుంబ సభ్యుల యొక్క సలహాలను అడగటం మంచిది. అలానే అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క మాటలు, సలహాలు, సూచనల మేరకు మీరు పని చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా మీ యొక్క మంచి ఆలోచనలు మీ యొక్క ప్రయత్నాలకు కూడా బలాన్ని చేకూరుస్తాయి. డబ్బు, సమయం అనేది వృధా కాకుండా చూసుకోండి. గొడవలకు దూరంగా ఉండండి. తెలివిగా వ్యవహరించండి. గణపతి ఆరాధన అనేది కొంతమంది ఈ యొక్క సింహరాశి వ్యక్తులకి చాలా మేలు చేస్తుంది. అలానే మీరు చేసే పనుల్లో ముందు చూపుతో వ్యవహరించాలి. గొప్ప విజయం అనేది అందుతుంది. తోటి వారి యొక్క సహాయం అనేది చాలా మంచి, అంటే తోటి వారికి సహాయం చేయటం మంచిది. మీరు కూడా మీ యొక్క తోటి వారి యొక్క సహాయాన్ని పొందే అవకాశం కనిపిస్తుంది. సులభంగా పూర్తి చేస్తారు కొన్ని పనులను. మీ యొక్క అంకిత భావం అనేది విజయం చేకూరుస్తుంది. కుటుంబం అనేది బాగుండాలి అని మీరు చేసే ఆలోచన ఫలిస్తుంది. మనస్సు అనేది ప్రశాంతంగా ఉంచుకొని ఏకాగ్రతతో పనులను పూర్తి చేయండి. ఏ పనిని అయినా ప్రారంభించినా, అంటే మీరు ఏ పనిని ప్రారంభించినా కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ వాటన్నింటినీ కూడా అధిగమించి విజయాన్ని సాధించే అవకాశం ఉంది. సమస్యలను పరిష్కరించుకోవటానికి ధైర్యం అనేది చాలా అవసరం. ధైర్యంగా నిలబడండి. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు లాభాలను తెచ్చిపెడతాయి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి మోసపోవద్దు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. శివుడి ఆరాధన చాలా అవసరం. మానసిక బలంతో విజయాలను కూడా సాధిస్తారు. ఉద్యోగంలో అధికారుల మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోకుండా నిదానంగా అడుగులు వేస్తే మంచిది. ఆరోగ్యం అనేది సహకరిస్తుంది. ఇది మీకు శక్తిని ఇస్తుంది. శివుడి ఆరాధన ఇంకా మేలు చేస్తుంది. ఇక మీరు చేసేటటువంటి పనికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. ముఖ్యమైన పనులు చేసే ముందు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకొని మంచి అంటే విజయం వైపు మంచిగా ఆలోచించి అడుగులు వేయండి. మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం నమ్మకంతో ముందుకు మిమ్మల్ని నడిపిస్తుంది. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. శుభకార్యాలలో ఉత్సాహంగా ఖచ్చితంగా ఉండాలి. ఇక ఈ సింహరాశి వారికి sayantram 6 తర్వాత మాత్రం ఒక వార్త తెలుస్తుంది. ఖచ్చితంగా కూడా సింహరాశి వారికి sayantram 6 తర్వాత ఒక వార్త అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ వార్త వల్ల వీరు చాలా అంటే చాలా మేలు జరుగుతుంది వీరికి. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి ప్రయోజనాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక లాభాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక వీరి జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. వీరికి గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలించబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి ఒక కోరిక అనేది నెరవేరుతుంది. ఎప్పటి నుండో వీరు జీవితంలో ఎదగాలి అనేటటువంటి ఒక ఆశ ఏదైతే ఉందో అది కూడా తప్పకుండా నెరవేరుతుంది. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి sayantram 6 తర్వాత మంచి శుభప్రదమైనటువంటి ఒక వార్త అయితే వింటారు. అంటే ఏదైనా ఒకటి సాధించారు అని కానీ, లేదా జీవితంలో ఒక మంచి సాధించారు అని ఏదో ఒక మంచి శుభవార్తను అయితే ఖచ్చితంగా వీరు వింటారు అని చెప్పుకోవచ్చు. వీరికి చాలా అంటే చాలా శుభప్రదమైనటువంటి ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా వ్యాపారంలో అభివృద్ధి, అలానే మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సింహరాశి వారికి September 27వ తారీఖు అలానే శనివారం రోజున sayantram 6 గంటల తర్వాత ఒక వార్తను అయితే వీరు వినబోతూ ఉన్నారు. సింహరాశి వారు ఖచ్చితంగా కూడా sayantram 6 తర్వాత ఒక వార్తను వినబోతూ ఉన్నారు. అందులో మంచి సంతోషకరమైనటువంటి వార్తను వింటారు. వీరి జాతకం అనేది మారిపోబోతూ ఉంది అని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక సింహరాశి వారికి ఎలాంటి వార్త వినబోతూ ఉన్నారు, సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు అనేటటువంటి పూర్తి అంశాలను ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా మంచి ధైర్యాన్ని కలిగి ఉంటారు. వీరికి ఖచ్చితంగా కూడా ఒక వార్త అయితే వచ్చి తీరుతుంది. అది ఖచ్చితంగా శుభప్రదమైనటువంటి వార్తగానే ఉంటుంది. అంటే వీరు ఏదైతే పని చేస్తున్నారో అది ఖచ్చితంగా కూడా శుభప్రదంగా ఉంటుంది. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఆ వార్త అనేది చాలా అంటే చాలా సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.